ప్రతి ఏటా అయ్యప్ప భక్తులు ఇంతకు పై ఇంతలు రెట్టింపు అవుతున్నారు. ఎందుకంటే వారు కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి. అలాంటిదే అయ్యప్ప మాల వేసుకొని పెద్ద పాదం నడవడం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కవల పిల్లలు పుట్టారంట. అతను ప్రతిరోజు పూజలు ఏ విధంగా చేశారో, అయ్యప్ప అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలని పురోహితులు Vavilala Ramalingaiah Sastry local eighteen news channel ద్వారా తెలియజేశారు.
పేరు వావిలాల రామలింగయ్య శర్మ, వల్లాల గ్రామం, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. నేను దేవాలయం పూజారిని మరియు పురోహితుణ్ణి. ఈ స్వామివారి అయ్యప్ప స్వామి గురించి ముఖ్యంగా సంతానం కోసం, సంతానం లేని వాళ్ళు కూడా అయ్యప్ప దీక్ష తీసుకుంటుంటారు. మానసిక సమస్యలు పోవటానికి కూడా దీక్ష అనేటువంటిది ప్రధానమైనటువంటి. కొంతమంది ఏమనుకుంటారంటే అయ్యప్ప మాల వేస్తే మందు మందు చేస్తానికే వేసుకుంటున్నారు అనే భావన ఉంటుంది. కానీ అది సరైనటువంటిది కాదు. నేను మాల ధరించటం జరిగింది, Ayyappa Maala. నేను ప్రతిరోజు శివార్చకుణ్ణి. మా తాతల తండ్రుల నుంచి శివ ఓం నమ శివాయ పంచాక్షరే. కానీ నాకు సంతానం కాలేదు. సంతానము నాకు పెళ్ళి తొంభై రెండులో పెళ్ళి అయితే రెండు వేల ఎనిమిది దాకా కూడా సంతానం కాలే. నేను రెండు వేల ఏడులో శివమా ఏది మన యొక్క అయ్యప్ప మాలను వేయటం జరిగింది. నేను పెద్ద పాదం చేశాను. పెద్ద పాదంలో చాలా క్రిటికల్ పొజిషన్ ఉంటుంది. ఎందుకంటే నడవటం. ఇప్పుడు పిల్లలు పాప బాబు ఇద్దరు కూడా నేను మా ఇంటి దగ్గర మంచిగా పడిపూజ చేయటం జరిగింది. నేను శివాలయంలోనే పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను. శివాభిషేకం చేసుకుంటూ అయ్యప్ప స్వామి దీక్ష చేశాను. అందరూ కూడా అక్కడే మాల తీసి వస్తారు. నేను మాత్రం ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మా ఇంట్లో మా అమ్మగారితోటి మాల తీయించుకున్నాక చెరువు గట్టు పోయి అప్పుడు ఈశ్వర దర్శనం అయినాకనే నేను తలనీలాలు సమర్పించుకో తీసుకోవటం జరిగింది. తలనీలాలు కూడా కంపల్సరీ తీయాలని లేదు, కానీ మనం ఇన్ని రోజులు ఉండి ఉండటం వల్ల మానవుడు చేసిన పాపాలన్నీ కూడా మెమోరీ లాగా పైకి పోతాయని, ఈ మెమోరీ లాగా మనం పాపాలు చేసిన అన్ని క్లేశములు అంటే బాధలు, ఈ ఏవి వెంట్రుకలు, ఈ వెంట్రుకల్లో పోతుంది. అందుకనే ఏ దేవుడి దగ్గర పోయినా అందరూ తలనీలాలు సమర్పించుకొని వస్తూ ఉంటారు. డిలేట్, పాపం అంతా డిలేట్ అయినట్టుగా భావించి. సరే, ఏదేమైనా భక్తి అనేటువంటిది ప్రధానమైనటువంటిది. భక్తి శ్రద్ధలతోటి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యం కలుగుతుంది. ఈ భక్తితోటి కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టే వాస్తవానికి మన తెలంగాణ ఆంధ్రాలోనే ఎక్కువ అయ్యప్ప స్వాములు కనిపిస్తారు. అక్కడ ఈ నియమాలు అనేటువంటివి మందు మాంసానికి దూరంగా ఉండి మన ఏకాగ్రత. ఇప్పుడు నలభై ఒక్క రోజు చేసిన ప్రయోజనం లేదు. మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ అలా మాల ఏపించే దేనికి ఏపిస్తున్నారు, ఏదో ఇట్లనన్నా కంట్రోల్లో ఉంటారు. మన మనస్సు ఎప్పుడు కూడా భగవన్నామస్మరణతో ఉండాలి. ఏ దేవుని ఎక్కడికి పోయినా ఇప్పుడు అయ్యప్ప స్వామి ఏ శరణం, మనం పది నిమిషాలు ఇక తెల్లారంగానే ఇక గుడికి కూడా పోడు, ఇంట్లో కూడా దేవుని అట్లా కాకుండా ఈ నియమాలు సరే తెల్లారుజామున నాలుగు గంటలకు లేస్తున్నాం, మళ్ళీ నాలుగు ఇది అయిపోయినాక కూడా కనీసం ఆరు లోపల స్నానం చేసి దీపం ముట్టించుకొని నమస్కారం చేసి నువ్వు చేసే వ్యాపారంలోకి వెళ్ళిపోతే ఆ మానసిక సంకల్పం అనేటువంటిది మనం ఊహించలేనటువంటిది, మనకు కనిపించదు. అది దేవుడు ఎక్కడున్నాడు ఎట్లా చూపించు అంటే చక్కెర తింటేనే తీయదనం, చక్కెర తీయగుంటుంది అనేది తెలుస్తుంది. అలాగే మనం దీన్ని కంటిన్యూ చేయాలి. ఏ శివ ఏ ఏ అయ్యప్ప స్వామి అయినా స్వాములందరికీ నేను కోరుకునేది ఏంటంటే ఈ నియమాలు కంటిన్యూ చేయండి, ఎక్కువ పర్సెంటేజ్ చేయండి. మీలో మార్పు జరుగుతుందో లేదో ఒక రెండు సంవత్సరాలు ఆలోచించండి, మీకే తెలుస్తుంది. మానసిక సంకల్పం అనేది ప్రధానం. మనోజయంతు మాండవ్యో అన్నారు. మనం పోతూ ఉంటాం, నా పని అవుతుందో కాదో, బస్సు దొరుకుతుందో దొరకదో అంటే దొరకదు. ఏమన్నా కానీ నడిచైనా పోతా అంటే ఎవడన్నా కలిసి రా హాయ్ మిత్రమా ఎడిపోతున్నావు రా అంటాడు. అందు మానసిక సంకల్పం, మన మనోజయంతు మా మానసిక సంకల్పం అనేది ప్రధానమైంది. కాబట్టి భక్తులందరికీ నేను కోరేది ఏంటంటే మీరు తప్పనిసరిగా ఈ నియమాలు పాటిస్తూ కంటిన్యూ చేయండి. మీ జీవితాల్లో మీ ఫ్యామిలీలో వెలుగులు నింపుకుంటారు. అదే మకర జ్యోతిగా నేను భావిస్తూ ఉన్నాను.